ఓం శ్రీ మహాలక్ష్మీ దేవే నమో నమః. మనం సిరిపురంలో ఉన్న శ్రీ మహాలక్ష్మీ దేవాలయానికి అయితే ఇప్పుడైతే రావడం అయితే జరిగింది. ఈ రామేశ్వర యాత్ర కేవలం 8000కే 9 రోజులు 24 క్షేత్రాలు అయితే చూపించడం అయితే జరిగింది, భోజనాలతో కలుపుకుని అనమాట. ఇలాగే మీరు కూడా మాతో పాటు ఈ తీర్థయాత్రలకి రావాలనుకున్నారా? అయితే పూర్తి వివరాలకి MG Raju travels and vlog ఛానల్ని తడికలపూడిని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. మా మొబైల్ నెంబర్ వచ్చేటప్పటికి 9000783688 అండి. ప్రతి ఒక్కరు కూడా కాల్ చేయాల్సిందిగా కోరుచున్నాం. 17/8/2025 తారీఖున శ్రీ కర్ణాటక యాత్ర అయితే పెట్టడం అయితే జరిగింది. ఏసీ స్లీపర్ బస్సు 13,500 అండి. 9 రోజులు 20 క్షేత్రాలు అయితే చూపించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా రావాలంటే పూర్తి వివరాలకి సంప్రదించాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. మన యాత్రికులు అందరూ కూడా 100 రూపాయల టికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. క్యూ లైన్లో అయితే అందరినీ కూడా పంపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ దర్శనాలకైతే నేను వెళ్ళలేదండి. ప్రతి ఒక్కరు కూడా ఫోటో తీయాలన్న ఉద్దేశంతో అయితే మనం అయితే ఆగిపోవడం అయితే జరిగింది. అందరూ దర్శనాలు చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు ఫోటోలు తీద్దాం.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు సిరిపురంలో ఉన్న శ్రీ గోల్డెన్ టెంపుల్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. యాత్రికులు అందరూ కూడా దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మనం అయితే ఇక్కడ వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. అందరికైతే ఫోటో అయితే తీయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది అనమాట. ఇక్కడికి ఎంట్రన్స్ లో రాగానే అయితే వాళ్ళందరికీ ఫోన్లు ఫోటో తీసి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మనం అయితే అరుణాచలం అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది.
ఓం మహాలక్ష్మీ దేవియే నమో నమః. సిరిపురంలో ఉన్న స్వర్ణ దేవాలయం ఒక అద్భుతం. ఈ టెంపుల్ లోపల నక్షత్ర మార్గం అయితే ఉంటుంది అమ్మవారిని దర్శించుకోవడానికి. అలాగే ఈ ఆలయాన్ని నిజమైన బంగారు రేకులతో కప్పబడి ఉన్నది. ఈ టెంపుల్ 2007 ఆగస్టు 24 తారీఖున ప్రారంభించడం అయితే జరిగింది. ఈ ఆలయంలోని అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిగా కొలవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయం మొత్తం 100 ఎకరాల పైచిలుకు ఉంటుంది. ఈ ఆలయాన్ని కప్పడానికి 1500 కిలోల బంగారాన్ని ఉపయోగించడం అయితే జరిగింది. ఇంత అద్భుతమైన టెంపుల్ని దర్శించుకోండి.
ఫ్రెండ్స్, మనం ఈ సిరిపురం శ్రీ గోల్డెన్ టెంపుల్ అయితే మనం రెండో గేట్ దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఎంట్రన్స్ ఇది ఎగ్జిట్ అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం అయితే ఉన్నది. ఎంట్రన్స్ లో ఒకసారి అయితే మనం అయితే చూడవచ్చు. ఆ విఘ్నేశ్వర స్వామివారి టెంపుల్ అనమాట. స్వామివారి అయితే మనకైతే బయటకే ఉండడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకైతే గేట్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అది కూడా మనం అయితే చూడొచ్చు. ఇదిగోండి గేట్ అనమాట. మనకి ఈ గేట్ నుంచి ఎగ్జిట్ ఒక్కొక్కసారి ఈ ఓపెన్ చేస్తారు, ఒక్కొక్కసారి అయితే ఓపెన్ అయితే చేయరనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. కంపల్సరీ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ టెంపుల్ కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మళ్ళీ మనం అయితే ఎంట్రన్స్ కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
అదే విధంగా అక్కడైతే మనం అయితే మన కస్టమర్స్ గురించి వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. ఇలా మీరు కూడా తీర్థయాత్రకి రావాలా, అలాగే తక్కువ బడ్జెట్లో మన మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనం అయితే తీర్థయాత్రలు అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అది గమనించి మనతో పాటు రావాల్సిందిగా కోరుతున్నాను అనమాట. కంపల్సరీ మన ఛానల్ కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఏ తీర్థయాత్రలు తీసుకెళ్తున్నాం ఏంటన్నది ప్రతి ఒక్కరికి తెలియాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మనం ఏ ట్రిప్కి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట ప్రతి టెంపుల్ దగ్గర. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే టెంపుల్స్లో ఫొటోస్ అయితే దిగడం అయితే జరిగింది. ఒక తీపి అనుభూతిని అయితే మనమైతే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ ఫొటోస్ చూసినప్పుడల్లా మన ట్రావెలింగ్లో జర్నీ చేసినట్లుగా వాళ్ళకి అయితే గుర్తుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జ్ఞాపకాన్ని మనమైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడైతే మన అందరికీ కూడా టిఫిన్ అయితే పెట్టిన తర్వాత అరుణాచలంకి అయితే మనం అయితే బయలుదేరిపోవడం అయితే జరుగుతుంది. మన యాత్రికులు అందరూ కూడా టిఫిన్ అయితే చేయడం అయితే జరిగింది. అలాగే భోజనాలు కూడా మనం వండేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే అరుణాచలం అయితే బయలుదేరిపోయాము. వెళ్ళే రోడ్డు మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది.
అరుణాచల శివ నమ శివాయ నమ శివాయ. ఓం సర్వే జన సుఖినో భవంతు. ఇప్పుడైతే మనం ప్రజెంట్ అరుణాచల క్షేత్రం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేసే ఆ శివయ్య తండ్రిని మనం అయితే క్లియర్ గా అయితే చూడడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.
ఎప్పుడు కూడా మనం డ్రైవర్ దగ్గర క్యాబిన్లో అయితే కూర్చోవడం అయితే జరుగుతుంది. సరదా సరదాగా మాటలతో అయితే నవ్వుకుంటూ మనం అయితే కాలక్షేపం అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే అరుణాచలం టెంపుల్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మన డ్రైవర్ అన్న అలాగే వంట మేస్త్రులు ఇద్దరు కూడా జోక్స్ అయితే వేయడం అయితే జరుగుతుంది. దానికైతే పడి పడి నవ్వుతున్నాం అనమాట. మన నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి అరుణాచలం టెంపుల్ గురించి పూర్తి వీడియో అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ వీడియో చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా.